నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము అష్టమః సర్గః ఎనిమిదవ సర్గ. హనుమంతుడు మరల పుష్పకమును అన్వేషించుట. సతస్య మధ్యే భవనస్య సంస్థితం మహద్విమానం మణివజ్రచిత్రితం ప్రతప్త జాంబూనద జాల కృత్రిమం దదర్శ వీరః పవనాత్మజః కపిః. వీరుడైన ఆ మారుతి ఆ భవనము మధ్యయందు ఉన్న గొప్ప విమానమును చూచెను. అది మాణిక్యములు వజ్రములు పొదుగుటచే చిత్రవర్ణముగా ఉండెను. కాల్చి పరిశుద్ధము చేసిన బంగారపు సముదాయముతో ఆ విమానమునకు అంతటను నగిషీలు చెక్కి ఉండెను. తదప్రమేయా ప్రతికార కృత్రిమం కృతం స్వయం సాధ్వితి విశ్వకర్మణా దివం గతం వాయుపథ ప్రతిష్ఠితం వ్యరాజతాదిత్యపథస్య లక్ష్మవత్. ఆ విమానమునకు చేసిన అలంకరణము సాటిగాని బదులు కాని లేనిదై ఉండెను. సాక్షాత్తు విశ్వకర్మయే దీనిని నిర్మించి చాలా బాగున్నదని మెచ్చుకొనెను. అది ఆకాశమునందు వాయుమార్గమునందు నిలచినదై సూర్యమార్గమునకు చిహ్నము వలె ప్రకాశించుచుండెను. నతత్ర కించిన్న కృతం ప్రయత్నతః నతత్ర కించిన్న మహార్హరత్నవత్ నతే విశేషా నియతాః సురేష్వపి నతత్ర కించిన్న మహావిశేషవత్. ఆ విమానమునందు ప్రయత్నపూర్వకముగా నిర్మింపబడనిది ఏదీ లేదు. దానిపై శ్రేష్టములైన రత్నములు లేనిది ఏదీ లేదు. దానిలో ఉన్న విశేషములు దేవతల గృహములలో కూడా నిశ్చితముగా ఉన్నవని చెప్ప వీలులేదు. దానిలో గొప్ప విశేషము లేనిది ఏదీ లేదు. తపః సమాధాన పరాక్రమార్జితం మనః సమాధాన విచారచారిణం అనేక సంస్థాన విశేష నిర్మితం తతస్తతస్తుల్య విశేష దర్శనం. ఆ విమానము గొప్ప తపస్సు చేయుట చేతను పరాక్రమము చేతను సంపాదింపబడినది. దానిలో కూర్చున్న వారి అభిప్రాయమును అనుసరించి అది సంచరించును. వివిధ భాగములలో అనేకములైన ఆకార విశేషములతో నిర్మింపబడినది. అన్ని ప్రదేశములలోనూ నిర్మాణ వైశిష్ట్యము తుల్యముగా ఉండెను.
విశేషమాలంబ్య విశేష సంస్థితం విచిత్రకూటం బహుకూటమండితం మనోభిరామం శరదిందు నిర్మలం విచిత్రకూటం శిఖరం గిరేర్యథా. ఆ విమానము విశిష్టములైన రీతులలో నిర్మింపబడుటచే దాని రూపము విశిష్టముగా ఉండెను. అనేకములైన శిఖరములతో విచిత్రముగా ఉండెను. మనోహరమై శరత్కాల చంద్రుని వలె నిర్మలమై చిన్న చిన్న శిఖరములు గల పర్వత శిఖరము వలె ఉండెను. వహంతి యం కుండల శోభితాననాః మహాశనా వ్యోమచరా నిశాచరాః వివృత్త విధ్వస్త విశాలలోచనాః మహాజవాభూత గణాః సహస్రశః. ఆ విమానమును కుండలములతో శోభించుచున్న ముఖములు కలవారు, అధికమైన ఆహారము భుజించువారు, ఆకాశ సంచారులు అయిన రాక్షసులు గుండ్రని కళ్ళు, వంకర కండ్లు, విశాలములైన కండ్లు గల మహావేగవంతములైన వేల కొలది పిశాచములు మోయుచుండెను. వసంత పుష్పోత్కర చారు దర్శనం వసంతమాసాదపి కాంత దర్శనం సపుష్పకం తత్ర విమానముత్తమం దదర్శ తద్వానర వీర సత్తమః. వానర వీరులలో శ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు అక్కడ వసంత ఋతువులోని పుష్పముల సముదాయము వలె చూచుటకు చాలా అందముగా ఉన్నది, వసంతమాసము కంటే కూడా మనోహరమైనది అయిన పుష్పకము అను విమాన శ్రేష్ఠమును చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.